ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ పదిహేడు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం అపొస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండో వచనం. నీవు యవనేచ్ఛలను విసర్జించి పవిత్ర హృదయులై ప్రభువుకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. వ్యాఖ్యాన అంశం: రక్షణనొందుట ప్రయాసమా? వ్యాఖ్యాన అంశం: రక్షణనొందుట ప్రయాసమా? వ్యాఖ్యానం: రక్షణనొందుట ప్రయాసం కాదు, అది దేవుని కృపావరమై ఉంది. అది ఈవిగానే దొరుకుతుంది. చూడండి, రోమాపత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. పాప క్షమాపణ క్షణంలో లభ్యమవుతుంది. ఆ పాపాత్మురాలైన స్త్రీ ఏడ్చుచూ వచ్చి క్రీస్తు పాదాల మీద పడగా వెంటనే ఆమె కోటి పాపాలు ఆయన ఇచ్చిన మాటతో ఎగిరిపోయాయి. అమ్మా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పుటతోనే ఆమె రికార్డు ఒక్కటి మిగలకుండా శుభ్రమయ్యాయి. లూకాసువార్త ఏడవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం. క్రీస్తు వెలుగై ఉన్నాడు. ఆయన ఒకని హృదయంలో ప్రవేశించడంతోనే చీకటి వెళ్ళిపోతుంది. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పై వచనం చూడండి. అయితే రక్షించబడిన పిమ్మట ఎట్లా? కలిగిన కృపలో ఎదుగునట్లు వాక్యంలో అభ్యాసం చేసుకోవాలి. అంతేకాదు, పై వచనం చెబుతున్నట్లుగా ప్రార్థనలో మెలగవలయను అని తెలుస్తోంది. ప్రత్యేక ప్రార్థన ఒకటి, రెండవది ఇతరులతో కలిసి ప్రార్థించుట. కనుక అట్టివారితో కలిసి ప్రార్థించుట, దానితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమ, సమాధానాల విషయమై పెంపును పొందుటకు ప్రయాసపడమంటున్నాడు. అవును, ఇది ప్రయాసమే కానీ రక్షింపబడిన వారికి ఇది అక్కరైన ప్రయాసము. దీనికి యవనేచ్ఛలను, లోకమును, సాతాన్ను ఎదురుతన్నుదురు కానీ క్రీస్తుతో ముందుకు సాగితే తొందర లేదు. ఆయన సహాయం చేస్తాడు. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.